ఏంటంటే మైసూర్ పాక్ను ప్రిపేర్ చేయడం ఇంత ఈజీనా? అవునండి, మైసూర్ పాక్ను చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం రండి. దీనికోసం అయితే ఒక కప్పు శనగపిండిని తీసుకొని చక్కగా ఉండలు లేకుండా జల్లించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పిండికి రెండు కప్పుల పంచదార తీసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని చక్కగా కరగనివ్వాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు పిండికి రెండు కప్పుల ఆయిల్ అయితే తీసుకొని చక్కగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు పాకం తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా జల్లించుకున్నటువంటి పిండిని ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్నటువంటి ఆయిల్ను కూడా ఒక్కొక్క గరిటెతో వేసుకుంటూ ఫ్లేవర్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తం ప్యాన్ నుంచి వేరవడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అయిన తర్వాత ఒక గిన్నెకు కానీ ప్లేట్కి కానీ ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని ఇందులో వేసుకొని చక్కగా ముక్కల కింద కట్ చేసుకోవడం. ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.